Hi guys, welcome back to our channel Skip Design. So ఇవాళ వీడియోలో నేను కొత్త డిజైన్ చూపెట్టబోతున్నాను. అది ఏంటి, శారీ మనకి ఎవరిచ్చారు, డిజైన్ ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ డెఫినెట్ గా చేసుకోండి. అండ్ ఇవాళ నేను ఒక షార్ట్ వీడియో పెడతాను, అంటే లేడీస్ కి కానీ ఎవరికైనా యూజ్ అయ్యే ఒక షార్ట్ వీడియో పెడతాను. డెఫినెట్ గా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, డెఫినెట్ గా మీరు వెళ్ళి చూడండి. అండ్ సో ప్రెసెంట్ అయితే ఫస్ట్ ఇది కంప్లీట్ చేశాక నేను ఆ షార్ట్ వీడియో ఏంటి అనేది అప్లోడ్ చేస్తాను. సో ప్రెసెంట్ అయితే అందరూ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకుంటూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఏంటి అని అడగాలనుకున్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే నేను డెఫినెట్ గా చెప్తాను. సో నేను ఈ డిజైన్ ఏంటి, శారీ ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. ఇది మనకి రాధా గారు సెండ్ చేశారు. సో ఆవిడ త్రీ శారీస్ సెండ్ చేశారు. ఆ త్రీ శారీస్ లో మనం ఏంటంటే త్రీ శారీస్ కి డిజైన్ వేసి స్టిచ్చింగ్ చేసి పంపాలి, కొరియర్ చేయాలి. సో ఏంటి అంటే ఈ శారీ ఒకటనమాట. ఇది ఫస్ట్ శారీ. ఫస్ట్ ఈ శారీ చూపిస్తాను. ఇది మొత్తం అంటే ఒక violet wine wine colour, almost wine colour ఇది. సో వైన్ గోల్డ్ ఫుల్ వచ్చి డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఇది హాఫ్ పట్టు తీసాం, దీని మీద డార్క్ గ్రీన్ హాఫ్ పట్టు తీసాం. ఆల్రెడీ నేను డిజైన్ అనేది స్టార్ట్ చేశాను. హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయింది. బ్యాక్ కి బుటా వర్క్ చేయాలి అండ్ ఫ్రంట్ నెక్ వేయాలి. ఫ్రంట్ నెక్ వేసేసి బ్యాక్ కి బుటా వర్క్ చేస్తాను. సో ఏంటి ఎలా అవుతుంది, డిజైన్ ఎలా వచ్చింది సగం వరకు అనేది నేను చూపిస్తాను. బుటా వర్క్ చేసి స్టోన్ వర్క్ చేస్తేనే డిజైన్ హైలైట్ అవుతుంది. ఎందుకంటే ఇది ఓన్లీ శారీ అంతా మనకి ఈ వైన్ కలర్ మాత్రమే ఇచ్చాడు కాబట్టి ఆ థ్రెడ్ ని మనం యూజ్ చేసి అక్కడక్కడ డార్క్ గ్రీన్ అనేది యూజ్ చేశాను. అండ్ దీని మీద ఉన్న గోల్డ్ కూడా యూజ్ చేశాను. సో ఇప్పుడు ఏంటి అంటే మనం దీనికి ఫ్రంట్ నెక్ వేసేసి అప్పుడు బుటా వర్క్ వేసి దాన్ని ఇంకా చేద్దాము. ఫస్ట్ ఫ్రంట్ నెక్ వేసేసాక బుటా వర్క్ వేయాలి. సో స్టార్ట్ చేసేద్దాం. డిజైన్ ఏంటి అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. సో డిజైన్ అయితే ఇదనమాట. చూసారు కదా, డిజైన్ ఇదనమాట. సో ఈ డిజైన్ కి మనం హ్యాండ్ వర్క్ వేసేసాం, బ్యాక్ నెక్ వేసేసాం అండ్ ఫ్రంట్ నెక్ వేయాలి కదా. సో డిజైన్ ఇది. సో ఈ డిజైన్ దీనికి సెలెక్ట్ చేసాం. శారీ కూడా చూసారు కదా, అలానే యాజ్ it is ఉంది, సేమ్ డిజైన్ లానే. సో ఈ డిజైన్ కి ఇది సెలెక్ట్ చేసాం. ఫ్రంట్ నెక్ వేసాక బుట్ట వర్క్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసేద్దాం. సో బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. ఇంకా దీనికి ఈ థ్రెడ్ కలర్ ఒక బుటా వర్క్ అనేది వస్తది. ఇది వైన్ కలర్, కొంచెం లైటింగ్ వల్ల లైట్ అండ్ డార్క్ షేడ్ అవుతుంది. సో ఇటు మనం ఫ్రంట్ నెక్ వేసేద్దాం. అండ్ హ్యాండ్స్ ఇవి, దీనికి మధ్యలో స్టోన్ వర్క్ వస్తే అదిరిపోతుంది. ఫైనల్ లుక్ చూడండి, ఇది ఇప్పుడు నార్మల్ గా ఉంటది, బట్ ఫైనల్ లుక్ లో అయితే అదిరిపోతది. సో ఇప్పుడు మనం దీనికి ఫ్రంట్ నెక్ పెట్టేసి అప్పుడు బుటా వర్క్ వేద్దాం. ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కి బుటా వర్క్ వేయాలి. సో అది వేస్తే డిజైన్ కంప్లీట్ అయిపోయినట్టే. సో దీని తర్వాత ఇంకో బ్లౌజ్ పెట్టాలి. సో ఆ బ్లౌజ్ కి ఇంకో వీడియో తీయాలి. సో ప్రెసెంట్ అయితే మనం బ్యాక్ బుట్ట వర్క్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ డెఫినెట్ గా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బుట్ట వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
అనేది నేను స్టార్ట్ చేశాను, అవుతుంది. సో బుట్ట వర్క్ అయిపోతే అండ్ తర్వాత బ్లౌజ్ తీసి ఇంకో బ్లౌజ్ పట్టడమే. డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా వచ్చింది ఏంటి అనేది నేను చూపిస్తాను చూడండి. సో ఇదన్నమాట back neck, front neck and hands మొత్తం అయిపోయింది డిజైన్. సో ఇప్పుడు ఇది మనం స్టిచ్చింగ్ చేసాక స్టోన్ వర్క్ చేయాలి అన్నమాట డిజైన్. ఇంకా చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకో వీడియో, ఇంకో డిజైన్తో, కొత్త డిజైన్తో ఇంకో వీడియో రాబోతుంది నెక్స్ట్. సో డెఫినెట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.